ఇది నమ్మ ఒక్క హెడ్లైన్ కూడా మంచిది లేదు ఒధుడు కావాలెను మా ఇద్దరు కుమార్తెలకు ఒక ఇస్తగా అబ్బాయిలు కావాలేను ఆస్తి అవసరం లేదు మంచోళ్ళు అయితే చాలు మంచోళ్ళు అంటారా మరి మనం దొంగనా కొడుకులో మంచోళ్ళగా నటించేద్దాం అడ్రస్ ఇదిరా డీసెంట్ కి బిహేవ్ చేయు ఎవరు బాబు మీరు అదే వగడి కావాలని పేపర్లో యాడ్ ఇచ్చే కదండి ఓహో రండి బాబు రండి ఓ బాబో కూర్చోండి ఒక గట్టు కట్టుకున్నోళ్ళకున్నాక ఎలాగైనా సెట్ చేసుకోలే అదే అమ్మాయిలో ఒకసారి చూపిస్తే అమ్మాయిలు ఇప్పుడే బయటికి వెళ్ళారు